kannappa cinema. ఈ kannappa సినిమా మీద మంచు ఫ్యామిలీకే కాదు, ఆల్ టిఎఫ్ఏ ఫ్యాన్స్ అందరు కూడా ఒక మంచి ఒపీనియన్ ఉంది. అలాగే దీని మీద జరిగే ట్రోల్స్ విషయానికి వస్తే అది వేరే బీభత్సంగా అయితే జరుగుతున్నాయి. కానీ మనం ట్రోల్స్ అన్నదాన్ని పక్కన తోసేస్తే మెయిన్ అయితే మనం kannappa సినిమాలోకి వెళ్ళిపోతే మాత్రం kannappa నుంచి అయితే ఒక మంచి అప్డేట్ అయితే ఇస్తారనమాట విష్ణు గారు. మనకి రేపు ఈ ఏప్రిల్ ఐదో తారీఖున kannappa సినిమా నుంచి ఒక ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తున్నారు. పార్ట్ టూ ట్రైలర్ అంటే ఇది. మరి ఈ ట్రైలర్లో మనం చూసుకుంటే ప్రభాస్ గారు, అక్షయ్ కుమార్ గారు, అలాగే చూసుకుంటే మోహన్ లాల్ గారు, కాజల్ అగర్వాల్ గారు, ఇంకా మోహన్ బాబు గారు, విష్ణు గారు, అలాగే విష్ణు గారు వాళ్ళ అబ్బాయి గారు, వీళ్ళందరినీ కూడా ఆ ట్రైలర్లో మనకి క్లారిటీగా అయితే చూపిస్తున్నారు. మనం ఇంకా మెయిన్ విషయానికి వచ్చేస్తే మాత్రం ఈ kannappa సినిమాకి ఒక మంచి మెయిన్ రోల్ ఎవరైనా ఉంటే మాత్రం అది మోహన్ బాబు గారు, అలాగే మన ప్రభాస్ గారు. ప్రతి ఒక్క రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ముందుగా మోహన్ బాబు గారి విషయానికి వస్తే మోహన్ బాబు గారు మాత్రం ఈ సినిమాలో ఒక మంచి ఫాదర్ రోల్ అయితే చేస్తున్నారు, అంటే kannappa నాన్నగారు రోలు. అలాగే ప్రభాస్ గారి విషయానికి వస్తే ఈయన రుద్రుడు క్యారెక్టర్ చేస్తున్నారు. మరి ఈ క్యారెక్టర్ విషయానికి వస్తే మాత్రం మనకైతే చాలా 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 బాగుందన్నమాట. అంటే ఈ విషయంలో మనం చూసుకుంటే kannappa భర్త kannappa ఎంతైతే ఉన్నదో, కానీ మా ఫ్యాన్స్ అందరం అయితే చాలా అప్సెట్ అయితే అయ్యాము. ఎందుకంటే ప్రభాస్ గారిని మేము శివుడు రోల్లో చూసే అవకాశం ఉన్నదేమో అనుకుని మేమైతే అనుకున్నాం. కానీ బ్యాడ్ లక్ లేకపోతే ఆ కథకి సంబంధించి మరి ప్రభాస్ గారిని మరి మీరు మార్చారో తెలీదు. రీసెంట్గా మంచు విష్ణు గారి మీద కూడా చాలా మంది మాట్లాడుతున్నారు అనమాట. అంటే ఈ సినిమాలో ప్రభాస్ గారి రోల్ అసలు ఎంత ఉంటుందని రీసెంట్గా మంచు విష్ణు గారు కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తారు. ఈ సినిమాలో ప్రభాస్ గారు సుమారుగా పది నుంచి పదిహేను నిమిషాలు ఒక మంచి బిగ్ రోల్ చేస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. అలాగే మన కాజల్ అగర్వాల్ గారు అయితే ఇందులో పార్వతీదేవి అయితే చేస్తున్నారు. అక్షయ్ కుమార్ గారు అయితే ఇందులోనైతే ఒక మంచి శివుడు ఈశ్వరుడు క్యారెక్టర్లో ఆయన మనకైతే కనిపిస్తున్నారు. మరి మోహన్ లాల్ గారు అయితే ఇందులో ఒక మంచి విలన్ రోల్ అయితే చేస్తున్నారు. ఈ విలన్ రోల్ విషయానికి వస్తే మాత్రం మోహన్ లాల్ గారు ఒక మంచి క్యామ్ అది ఒక మంచి రోల్ అయితే అనుకోవచ్చు. అలాగే ఈ సినిమాకి సంబంధించి ప్రభాస్ గారే కాకుండా మరొక వ్యక్తి అయితే ఉన్నట్టు మనకైతే తెలుస్తుంది అనమాట. అంటే మరొక బిగ్ స్టార్ కూడా ఈ సినిమాలో అయితే ఉన్నారు. కానీ అది ఒక మంచి సస్పెన్స్ అని కూడా రీసెంట్ గా మంచు విష్ణు గారు అయితే చెప్పారు. అలాగే మంచు విష్ణు గారు తమ్ముడు ఎవరైతే ఉన్నారో మనోజ్ గారు కూడా ఈ సినిమాలో ఉంటుందని ఫ్యాన్స్ అందరం మేమైతే చాలా అయితే కోరుకుంటున్నాం. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఇష్యూస్ వల్ల దేని వల్ల తెలీదు, ఒకవేళ వాళ్ళు అందరూ కనిపించకపోవచ్చు. కానీ ఈ kannappa movie మాత్రం భర్త కన్నప్పని మించిపోయి, అంటే ఇప్పుడు ఉన్న మంచు విష్ణు ఫ్యామిలీ, అదే మంచు ఫ్యామిలీ మీద ఉన్న రూమర్స్ అన్నట్లు కూడా ఈ సినిమా అయితే తోసేస్తుంది పక్కకి. ఎందుకంటే ఈ సినిమా నాకు తెలిసి సుమారుగా ఇప్పుడు వంద కోట్లు బడ్జెట్ ఇది బయటకైతే వస్తుంది. ఆ ఐదు వందల కోట్లు కూడా కలెక్ట్ చేసే అవకాశం ఉన్నదని my opinion. అలాగే ఇది ప్రతి లాంగ్వేజెస్లో కూడా మన ముందుకైతే వస్తుంది. తెలుగు, హిందీ, మలయాళం, ఇంగ్లీష్, అలాగే చైనా, జపాన్లో కూడా ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు మనకి మంచు విష్ణు గారు అయితే రీసెంట్గా క్లారిటీ అయితే ఇస్తారు. అలాగే ఈ సినిమా మీద అయితే వైబ్స్ అయితే ఇంకా పెరిగిపోతున్నాయి అనమాట రోజు రోజుకి. గతంలో ఈ సినిమా మీద చాలా మంది సినిమా పబ్లిసిటీ అంటే చాలా మందికి తెలీదు. కానీ ఈ ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ మాత్రం kannappa సినిమాకి మాత్రం ప్రతి ఒక్కరు వెళ్తారు, మెయిన్గా ప్రభాస్ గారి కోసం, అలాగే మంచు విష్ణు గారి కష్టం కోసం కూడా. మరి మీరు ఈ kannappa కోసం వెయిట్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి.